చాలా మీరు ఉండడం మా క్రైస్తవులకు ఎంతో మేలు సార్.
Sir sir
ఎందుకంటే మీరు బాగా ప్రశ్నలు వేయడం వల్ల చాలా మంది బాగా బైబిల్ చదివి అలర్ట్ అవుతున్నారు సార్ దేవుల్లో.
sir very good sir. Bible చదవాలి సార్, చదివితేనే కదా సార్ తెలుస్తుంది ఏముందో ఏం లేదో.
ఇప్పుడు అదే మీరు ప్రశ్నించడం వల్ల వాళ్ళు
కానీ ఒక్కరు కూడా సమాధానం చెప్పట్లేదు సార్. మీరన్నా చెప్పండి సార్, ఒక్క ప్రశ్న కన్నా చెప్పండి సార్.
బాగా చదివి.
సార్ సార్ బాగా చదివి మీరేం చదువుకున్నారు సార్? మామూలు చదువు?
నేను ఐటీఐ సార్, ఎలక్ట్రీషియన్, అంటే inter sir.
Very good sir. David గారు, ఎప్పటి నుంచి మీరు క్రైస్తవులు అయ్యారు?
నేను ఒక 15 ఇయర్స్ అయింది సార్.
సార్ మీ వయసు ఎంత?
నా వయసు 48 sir.
Very good sir, same to you. అంటే మీరు అంతకుముందు మీరు మహానంది వెళ్ళారు,
నేను మహానంది, తిరుపతి కూడా వెళ్ళాను సార్.
అహోబిలం కూడా వెళ్ళారు, యాగంటి కూడా వెళ్ళారు. ఓకే, వీరబ్రహ్మానంద స్వామి తెలుసు మీకు. ఆయన పేరేంటి? అక్కడ అన్నదానం చేస్తారు జ్యోతిలో, ఏం పేరు?
కాశీరెడ్డి సార్.
కాశిరెడ్డి నాయన.
అవును sir.
Very good sir. అయితే మీరు దాదాపు ఒక 25 ఏళ్ళు గుడికి వెళ్ళారు. ఆ తర్వాత ఎలా? ఓకే, మీరు బైబిల్ మొత్తం చదివారు సార్?
నేను చదివాను sir.
Very good sir. మరి ఏదైనా ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి సార్, 26 క్వశ్చన్లో.
అదే సార్, మీరు యేసుక్రీస్తును ఎందుకు నమ్మాలి అన్నారు కదా సార్.
సార్ చెప్పండి సార్, ప్లీజ్ సార్.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు యేసుక్రీస్తు మా తాతేమి కాదు, మా బంధువేం కాదు, లేకపోతే మన రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరులు మనకేమి యుద్ధం చేసి మనకు శత్రువులేం కాదు.
సార్
కాకపోతే ఏంటంటే సార్, ఇక్కడ మనము ఆలోచిస్తున్నాం సార్ బాగా, ఎవరిని నమ్మాలి, ఎటు వెళ్ళాలి, ఏది దైవము ఏది కాదు అనేది బాగా ఆలోచించాం సార్ చాలా సార్లు.
చెప్పండి సార్.
ఆలోచిస్తే నాకు అర్థమైంది, నాకు తెలిసింది ఏంటంటే సార్, యేసుక్రీస్తులో పాపము లేదు అనేది నాకు అర్థమైంది.
అంటే యేసు అనే ఆయన ఉన్నట్టుగా ఏదైనా రుజువు ఉందా అండి?
అంటే సార్, ఆయన మన దేశంలో ఒకటే సార్, మన దేశంలో రుజువు. ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి దేవదేవతలు అనే వాళ్ళు ఇతర దేశంలో రుజువులు ఉండవాళ్ళు.
అది పిచ్చి వాగుడు సార్. ఎందుకంటే టర్కీ తెలుసా మీకు?
తెలుసు,
టర్కీలో మొన్న తవ్వకాల్లో 8000 సంవత్సరాల క్రితం సూర్య దేవాలయం బయటపడింది.
అవును సార్.
ఇథియోపియాలో ఇంకో దేవాలయం బయటపడింది. ఒక్కోటి 8000, 4000, 6000 సంవత్సరాల క్రితానివి. తైవాన్లో 1200 సంవత్సరాల క్రితం శివలింగం బయటపడింది. కానీ యేసుకు సంబంధించి ఒక్క ఆధారం కూడా లేదు. నెంబర్ 1, ఓకే ఉండండి.
ఇప్పుడు సార్ యెరూషలేము దేవాలయంలో ఆయన సమాధి ఉంది
యేసు అనేవాడు ఏంటి సార్? ఖాళీ సమాధి అంటే ఖాళీ కుర్చీ లాంటిది. ఇప్పుడు నా రూమ్లో ఖాళీ కుర్చీ ఉంది, అందులో వెంకటేశ్వర, పవన్ కళ్యాణ్, నాగార్జున కూర్చుని ఇప్పుడే వెళ్ళారు అంటే ఎలా ఉంటుందో అది అలాంటిది. దానికి ఎటువంటి ఇది లేదు. విదేశాల్లోనే చర్చిలు అమ్మేస్తున్నారు. ఈ దరిద్రం మాకు వద్దని అవి గుళ్ళు అయిపోతున్నాయి, బార్లు అయిపోతున్నాయి, లేదంటే రెస్టారెంట్లు అయిపోతున్నాయి.
కాదు సార్.
మీకు కావాలంటే లింక్ పెడతాను.
ఆయన వెళ్ళిన ఒలివ కొండ ఉంది, తర్వాత ఆయన బాప్తిసం తీసుకున్న యొర్దాను నది ఉంది.
Sir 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 ఇక్కడ పాయింట్ మీరు ఫీల్ అవ్వడం కాదు, నిజమై ఉండడం. యేసు అనే అతను వచ్చాడు లేకపోతే పుట్టాడు అని మీరు నమ్ముతున్నారు. అతను ఎన్నాళ్ళు భూమి మీద ఉన్నాడు?
అట్లా కాదు సార్, ఆయన 33.5 సంవత్సరాలు ఉన్నాడు భూమి శరీరం.
సార్ సార్ అతను ఎన్నాళ్ళు ఇప్పుడు? ఆ, సరే, 33.5 ఏళ్లలో ఆయన ఎక్కడ పుట్టాడు?
యెరూషలేం దేశంలోని బెత్లెహేం అనే గ్రామం.
బెత్లెహేం తెలుసు. ఓకే, బెత్లెహేంలో పుట్టాడు. ఎవరికి పుట్టాడు?
మరియ గారికి, కన్య మరియ గారికి.
తండ్రి పేరు?
తండ్రి యోసేపు.
అంటే ఆయన తల్లికి కన్యకగా ఉన్నప్పుడు పుట్టాడు.
అవును.
ఆ తర్వాత ఆవిడకి ఎంతమంది పిల్లలు?
ఆమెకు నలుగురు కుమారులు, కూతుర్లు ఇద్దరు.
వాళ్ళందరూ యేసుకి కంటే చిన్నోళ్ళు.
సోదరులు, చిన్నవారు.
యేసుకి అక్కలు కూడా ఉన్నారా?
సార్?
యేసుకి అక్కలు ఉన్నారా?
అక్కలు లేరు సార్, చెల్లెళ్ళు.
అంత జల అయితే మొత్తానికి ఈయన పెద్ద కొడుకు లాంటి వాడు.
అంతే.
సరే, అంటే మీరు బైబిల్ మొత్తం చదివే అన్నారు కాబట్టి అడుగుతున్నాను.
అవును సార్, చదివాను.
మరి ఈయన పుట్టిన తర్వాత ఏదైనా చదువుకున్నాడా సార్? ఏదైనా స్కూల్కి వెళ్ళడం అది జరిగిందా? అంటే ఇప్పుడు రాముడు ఉన్నాడు, విశ్వామిత్రుడితో వెళ్ళాడు, వశిష్ఠుడి దగ్గర చదువుకున్నాడు, కృష్ణుడు ఉన్నాడు, సాందీపని ముని దగ్గర చదువుకున్నారు.
అంటే సార్ ఇక్కడ ఆయన దేవుని దగ్గర నుంచి డైరెక్ట్ పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చాడు కాబట్టి ఆయన చదవాల్సిన అవసరం లేకుండా పరిశుద్ధాత్మ శక్తి వలన ఆయన జ్ఞానవంతుడైనాడు.
ఇంకా ఓకే, సరే. సరే, పోనీ మీ మాటకే ఒప్పుకుందాం. ఇప్పుడు ఆయన 10, 10, 20, 30, 25 ఆ ఏజ్లో ఎక్కడున్నాడు సార్?
ఆయన పరిసర ప్రాంతాల్లో మొత్తం తిరిగాడు సార్.
అంటే దాదాపు బైబిల్లో ఇతను 17, 18 ఏళ్ళు కనబడలేదు కదా?
ఆ 30 ఏళ్ల వరకు ఆయన సైలెంట్ గానే ఉన్నాడు సార్.
కాదు సార్, ఇప్పుడు పుట్టడం తెలుసు, తర్వాత ఆయన చావడం తెలుసు, ఈ మధ్యలో ఏం చేశాడు ఈ గ్యాప్లో?
మధ్యలో ఒకటి చేశారు. బైబిల్ ఏముందంటే మనకు ఆధారము, తల్లిదండ్రులు లోబడొచ్చు, వారి దగ్గర పని చేయుచుండేను అని ఉంది సార్.
ఆ, అంటే జస్ట్ మామూలుగా కామన్గానే ఉన్నాడు.
ఎందుకంటే అట్లా కామన్ గా ఉండాల్సింది వచ్చింది.
ఆ.
ఓల్డ్ టెస్టిమెంట్ లో ఎవరైనా దేవుని సేవ చేయాలంటే 30 ఇయర్స్ ఏజ్ ఉండాలని రాయబడింది.
అయ్య బాబోయ్!
30 సంవత్సరాల వరకు ఎవరే కానీ దేవుని సేవ అంటే బోధకులుగా కానీ ప్రవక్తలుగా కానీ ఉండకూడదు వాళ్ళు.
అది పాత నిబంధనలో.
ఓల్డ్ టెస్టిమెంట్ ఎందుకంటే అక్కడ ఇజ్రాయిల్ అంతా ఓల్డ్ టెస్టిమెంట్ ను, మోసే ధర్మశాస్త్రాన్ని, అబ్రహామును, తర్వాత ఇస్రాయిల్ ను బాగా విశ్వసిస్తారు వాళ్ళు.
సార్ ఇప్పుడు
కాబట్టి యేసుక్రీస్తు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఓల్డ్ టెస్టిమెంట్ ప్రకారంగా కాకుండా న్యూ టెస్టిమెంట్ ఒకటి ఇవ్వాలని ఆయన వచ్చే ఆయన ధర్మశాస్త్రాన్ని అతిక్రమించకుండానే వాళ్లకు సేవ చేయకూడదు, ధర్మశాస్త్రానికి లోబడాలి ఆయన కూడా.
సార్ సార్ నా పాయింట్, ఇప్పుడు ఆయన పాత నిబంధనని కొట్టివేశాడా కొట్టలేదా?
కొట్టివేశాడంటే నెరవేర్చడమే కొట్టివేయటం.
ఏం నెరవేర్చాడు? ఓ పాయింట్ చెప్పండి.
ఆయన మోహపు చూపు చూడకూడదని, వ్యభిచారం చేయకూడదని ఉంది, దొంగతనం చేయకూడదని ఉంది, విగ్రహారాధన చేయకూడదని ఉంది. చాలా ఆజ్ఞలు ఉన్నాయి. మెయిన్ గా 10 ఆజ్ఞలు బాగా ధర్మశాస్త్రంలో.
తెలుసు కదా, 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏమిటి? యెహోవా ఏం చెప్పాడు?
నీది నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదని మొదటి ఆజ్ఞ.
సార్ ఫస్ట్ పాయింటే అది కదా సార్.
మరి ఇప్పుడు ఈయన మొదట ఆజ్ఞ ప్రకారంగా మనం చూస్తే బైబిల్ దేవుడు ఎవరు ఇప్పుడు?
యెహోవా దేవుడు.
మరి మీరేం చెప్తున్నారు జనాలకి?
మేము యెహోవా దేవుడు అని చెప్తున్నాం. యేసుక్రీస్తు కూడా దేవుడే.
సార్ ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటి?
మా నాన్న పేరు రాజన్న.
రాజన్న గారు అబ్బాయి. మీ పేరేంటి మామూలుగా?
నా పేరు డేవిడ్.
సార్ ఇప్పుడు కాదు సార్, మామూలుగా మీ నాన్నగారు పెట్టిన పేరు.
మా నాన్నగారు పెట్టిన పేరే సార్ డేవిడ్ అంటే.
సార్ మీరు మొన్నే కదా సార్ 15 ఏళ్ల క్రితం జంప్ అయ్యానన్నారు.
అంటే మా ఫ్యామిలీ పూర్వం నుంచి మా తాతలు కూడా యేసుక్రీస్తునే నమ్మిన వాళ్ళే. కానీ నేను మాత్రం మధ్యలో బయటికి వెళ్ళిపోయినా.
సరే మీరు చెప్పిన మాటలు బట్టి పోన్లేండి వదిలే సార్. పోన్లే, దాన్ని గొడవ వదిలేద్దాం, పోనీ దాని విషయం పక్కన పెడదాం. ఇప్పుడు బైబిల్ ప్రకారంగా దేవుడు ఎవరంటే మీ ఆన్సర్ ఏంటి
బైబిల్ ప్రకారంగా దేవుడు ఒక్కడే, ఆయన్నే యెహోవా దేవుడు, ఆయన్నే తండ్రి.
సార్? ఒకడే కదా సార్ మీరు చెప్పేది?
ఆ ఒక్కడే దేవునికి, వినండి సార్ ఒక వివరాన్ని నేను ఇస్తాను.
వింటున్నాను సార్, వింటున్నా.
ఒక్కడే దేవునికి కుమారుడుగా యేసుక్రీస్తు పరలోకంలో జన్మించాడు.
పరలోకంలోనా ఈ లోకంలోనా?
పరలోకంలోనే మొదట జన్మించాడు ఆయన ఫస్ట్.
ఓకే, మొత్తానికి
అది ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, పరలోకంలో జన్మించాడు కాబట్టి డైరెక్ట్ గా కన్యమరియ గర్భం ద్వారా ఆయన భూమి మీదకి శరీరాన్ని ధరించుకొని రావాల్సి వచ్చింది.
యేసు అనే ఆయన
మనమందరం పరలోకంలో జన్మించలేదు కాబట్టి తండ్రుల గర్భాలు దాటుకుంటూ తల్లిలోకి వచ్చి తల్లిలో శరీరం ధరించుకొని భూమి మీదకి వస్తున్నాం మనం. ఆయన పుట్టుకకు మన పుట్టుకకు డిఫరెంట్ అది.
పోనీ ఇప్పుడు సరే సరే సార్ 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 రాజన్న గారు, నా మాట ఏంటంటే ఇప్పుడు
ఆయన ఆల్రెడీగా జన్మించాడు కాబట్టి అలా రావాల్సి వచ్చింది. దేవుడు
యేసు అనే ఆయన యెహోవా కొడుకు అంతే కదా సార్?
మనం కూడా అంతే కదా సార్, మనం కూడా కుమారులమే.
సార్ సార్ నా పాయింట్ మీరు గ్రహించండి. ఇప్పుడు <clears throat> రాముణ్ణి రామాయణంలో మీరు ఎవరండి అని అడిగితే <clears throat> అహం దశరథాత్మజం, I'm son of Dasharatha అని చెప్తాడు సార్. ఇలా ఏదైనా బైబిల్లో I'm son of యెహోవా అని ఉందా సార్?
యేసుక్రీస్తు ప్రార్థన చేసిన ప్రతిసారి తండ్రి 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 వీరేమి చేస్తున్నారు, వీరు ఎరగరక వీరిని క్షమించుము, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను.
అది తెలుసు. ఇప్పుడు లాస్ట్లో ఆయన చచ్చిపోయేటప్పుడు కూడా దేవా లామా లామా సబక్తాని ఏల దేవా నా ఏల నా చేయి విడిచితివి అన్నాడు కదా.
తండ్రి, అవును
దేవా అన్నాడు కానీ తండ్రి అనలేదు.
తండ్రి అన్నాడు సార్ ఆయన.
పోనీ తండ్రి అన్నాడు అనుకుందాం. ఇప్పుడు దీన్ని బట్టి సార్ ఇప్పుడు దీన్ని బట్టి మీరు చెప్పేదాన్ని బట్టి యెహోవా అనే ఆయనకి యేసు అనే ఆయన కొడుకు.
సార్ కుమారుడు, పెద్ద కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు,
రైట్. ఇంకా చిన్న కుమారుడు కూడా ఉన్నాడా?
పరిశుద్ధాత్మ దేవుడు రెండో కుమారుడు.
Okay, very good sir. అయితే యెహోవాకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు.
పిల్లలు పిల్లలు ఉండరు సార్ దేవునికి.
అయ్యే మీరు చదవలేదైతే బైబిల్, మీరు హెచ్కేల్ చదవలేదైతే సార్ సార్ మీరు హెచ్కేల్ చదవలే?
కాదు సార్, దేవునికి పిల్లలు ఉండరు.
హెచ్కేల్ సార్ సార్ మీ దగ్గర బైబిల్ ఉందా?
చదివినా ఉంది.
ఉంటే హెచ్కేల్ 23 తీయండి.
సార్ ఏమంటే మీరు కొన్ని వినం సార్, మీరు చదివి చదవలేరు మీరు అంతే.
ప్లీజ్ సార్, ప్లీజ్ నా మాట ఒకసారి. ఇప్పుడు యెహోవాకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు నాకు అర్థమైంది. మీరు ఒక్కసారి నా మాట వినండి.
ఆ,
Ezekiel 23. నేను ఈ టైంకి మా కుమారు దాన్నే తిరగేస్తా ఉన్నాడు.
చెప్పండి సార్. హెచ్కేలు
Ezekiel 23.
నేను సార్ మీరు ఒకటి అడిగారు కదా ఆధారం అని, ఇక్కడ మన ఇండియాలో ఒక మాట నేను దీని గురించి ఆలోచించే ముందు ఒక మాట చెప్తాను సార్ నేను.
Ezekiel చెప్పరా? చూస్తున్నారా హెజ్కేలు?
తీసినా చెప్తా.
మామూలు గొర్రెల్లా కాకుండా మర్యాదగా మాట్లాడుతున్నారు వీరు, అందుకని డేవిడ్ గారు అని రాశాను. మామూలుగా వీళ్ళు పాపలు ఎలా మాట్లాడతారో మనకు తెలుసు కదా. సార్ డేవిడ్ గారు, హలో హలో, ఏమైంది?